నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
గత కొన్ని రోజుల నుండి bhiwandiలో అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలు బాగా జోరుగా హుషారుగా జరిగినాయి. ఆ ఎన్నికలలో వివిధ రకాల ప్యానళ్ళని ఇండిపెండెంట్గానే ఎంతో మంది నిల్చున్నారు. ఒకటి పద్మ వృక్షం ప్యానల్ అని, మరియు ఇంకోటి పరివర్తన్ పద్మావతి పరివర్తన్ ప్యానల్ అని, అలాగే ఇంకోరు ఇండిపెండెంట్గా వివిధ వార్డులలో ఎంతో మంది నిల్చున్నారు. అందులో పద్మావతి పరివర్తన్ ప్యానల్ తరపున మన వార్డ్ నంబర్ పంతొమ్మిదిలో నిల్చున్న సువర్ణ శివరాం దోర్నాల గారు చాలా ఎక్కువ ఓట్లతో గెలుపొందారు. అంటే ఇది ఒక గెలుపు ఆమెకే అనే కాదు, ఓన్లీ వాళ్ళ కుటుంబానికే కాదు, వాళ్ళ వాడికే కాదు, bhiwandiలోనే ఒక చరిత్ర సృష్టించేలా మొదటిసారిగా జరిగిన ఈ మహిళా సభ్యురాలు. కాబట్టి ఆమెను సన్మానం చేసేటందుకు వాళ్ళ పరిసరాలలోనే కాకుండా ఇరుప ఈ చుట్టుపక్కల ఉన్న పరిసరాలలో మహిళా మండలి కానీ, పురుషులు కానీ, బచత్ల గట్లు కానీ చాలా మంది వచ్చి ఆమెకు సన్మానం చేయుచున్నారు. అంటే ఇది మన పద్మశాలీలకే కాకుండా bhiwandiలో ఒక చరిత్ర సృష్టినది చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి పదండి మనం చూ చూద్దాము ఈ కొన్ని దృశ్యాలు, అలాగే ఏమంటదో విందాము ఆమె.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఇది పంతొమ్మిదవ పంతొమ్మిదవ వార్డు. మా ధర్మపత్ని సువర్ణ గారు. ఈ విజయం వెనుక అందరి మా ఒక్కటి విజయం కాదు, ఇది అందరి సహకారంతో అందరి విజయం, ఇది మా ఒక్కరి విజయం కాదు. అందుకని వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. అయితే మా వారి యొక్క లక్షణాలు ఏంటిదంటే, ఒకటి ఏంటంటే మన పిల్లలు ఉన్నారు, మన పిల్లల యొక్క భవిష్యత్తు అది ముఖ్యం కాదు. ఆమె యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే మన పిల్లల్ని ఏ ఏం సంపాదించి ఏ ఆస్తులు సంపాదించినా కానీ అది మన కర్తవ్యం మాత్రమే, ఇతరులకు చేసింది మాత్రము అది మంచి పనిగా భావించరని ఆమె యొక్క ఆమె యొక్క లక్షణం. అందుకని నేను ఆమె నాకు భార్య అయినందుకు నేను గర్వపడుతున్నా. సమాజం కూడా ఇప్పుడు గర్వపడేలా ఆమె ఆ చేసింది. ప్రజలకు కూడా అంత సహకారం అందించింది కాబట్టి ఆ మంచితనమే ఇప్పుడు మాకు ముందుకు వచ్చింది. అందుకని నేను నేను ఒక అదృష్టవంతునిగా భావిస్తున్నా. ఇప్పుడు కడవ వాళ్ళు కూడా ఇతరులు ఆమె వెంట ఉండి ముందు నడిపించినట్టయితే ఆమె యొక్క బలం నిరూపించగలదు. అందుకని మనం ఎవరి ఏదైనా కానీ పది మంది వెనుక ఉండి అది చేసినట్టయితే ఆమె వెనుక పోదు, ఈ అన్ని సాధించుకొస్తుంది. ఇది ఒక ఫస్ట్ మెట్టు మాత్రమే, ఇంకా ముందుకు తీసుకుపోవాలని నేను ఆశిస్తున్నా.
జై మాత, జై శ్రీరామ్, జై మార్కండేయ.
నేను సువర్ణ శివరాం దోర్నాల పంతొమ్మిదో వార్డు నెంబర్ నుండి నేను పోటీ చేసినాను. పద్మశాలి అఖిల పద్మశాలి పరివర్తన్ నుండి నేను గెలుపు పొందాను. దానివల్ల నేను ఏం మాట్లాడబోతున్నా అంటే, నేను ఒక మహిళగా నాకు పర్మిషన్ ఇచ్చింది కాబట్టి అఖిల పద్మశాలి పరివర్తన్ నుండి పంకా ఫైనల్ నుండి నేను గెలుపొందినాను. దాని నుండి నేను ఏం కోరుకుంటున్నా అంటే, సమాజం ఇంకా ఇంకా ముందు పోవాలి. మహిళలకు సుధా కొన్ని వాళ్ళు కదా ఆపరించి కొన్ని మహిళలు ముందుకు తోలి, దానివల్ల మన ఏరియాలో ప్రతి ఒక్క ఏరియాలో భీమండిలో ఇరవై ఆరు వార్డులు ఉన్నాయి. ఆ ఇరవై ఆరు వార్డులలో లేడీస్ ఆరు వందల నాలుగు సీట్లు ఉన్నాయి ఓటింగ్. అందులో ఏరియా నుండి ఒక్కొక్క మహిళను సుధా ఒక సభ్యురాలునిగా సమాజంలో చేర్చినట్లయితే ఇంకా పరివర్తన మారుతుందని నేను సమాజాన్ని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా ప్రతి ఒక్క ఏరియా నుండి మహిళలే గాని, కొంచెం ఇంకా ఒక గరీబ్ పరిస్థితిలో ఉన్నవారు కానీ, మహిళలకే గాని, వికలాంగులే కానీ, ఒక ఇంట్లో సమస్యలు ఉన్నా గానీ, పిల్లలకు బుక్స్లే గాని, కొన్ని వాళ్ళకి ఏ విధంగా డబ్బు సాయం కానీ ఆర్థికంగా చేయాలని నేను సమాజాన్ని పరివర్తన పద్మావతి పరివర్తన నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇంకో ఎన్నో ఎన్నో చేయాలని, నాలాంటి వాళ్ళు ఇంకా ఇంకా ఎన్నో ముందుకు రావాలని, సమాజం ఇంకా మహిళలు అన్ని ఏరియా నుండి ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినట్టయితే ఇంకా ముందుకు పోగలుగుతారు, ధైర్యం సుధా రాగలుగుతారు, ఇంకా మాట్లాడగలుగుతారు సమాజం నుండి. ఇంకా దాని గురించి నేను ఎక్కువ చెప్పలేను. జై మార్కండే.
మీరు ఎంతైతే ధైర్యం చేసి మీరు ఎన్నికలలో నిల్చున్నారో కాబట్టి మీరు ఎన్నికలకు నిల్చునేందుకు ఎలా మీకు ప్రోత్సహించింది, వాటితో పాటు ఇంతకు ముందు మీరు చేసిన పనులను కొంచెం వివరించండి.
చేసిన పనులతోటి వాళ్ళు ఇక్కడ ఏరియాను సర్వే చేసిర్రు, ఆరు నెలల ముందే సర్వే చేసిండ్రు. మీరు సుధా పెద్ద మనుషులు కావాలని ఇక్కడ మా ఏరియా నుండి పెద్ద మనుషులు ఒక కొత్త బాడీని ఎన్నుకున్నారు. దాంట్లో
మీరు ఇంతకుముందు ఏ ఏ సంస్థలో పనిచేసారో కొంచెం వాటి గురించి వివరించండి.
సార్ మేము ఇప్పుడు రెండు సంవత్సరాలు జిజావు సంవత్సరం బచత్ గట్లకు వెళ్ళాము. దాని నుండి మా మహిళలకు కొంచెం అభివృద్ధి చెందింది. బచత్ గట్ల లోన్లే కానీ ఇంకా కొన్ని సమస్యలు కానీ, దానికంటే ముందు మేము ఈ మహిళలకు సపోర్ట్ తోటి నేను సుధా పది మందిని తీసుకొని వెళ్ళడము, వార్డు నెంబర్లకే కానీ మున్సిపాలిటీకే కానీ, ఒక నీళ్ళ వల్ల అయినా కానీ, గటర్లైనా రోడ్డుకైనా మహిళలు సుధా నాకు సపోర్ట్ ఇస్తారని నేను ముందుకెళ్ళాను. ఒకదాన్ని నేను సుధా చేయలేను కదా. మహిళల సపోర్టు మన ఏరియా పెద్ద మనుషులే కానీ, ఇంకా ఇతర ఇతర మన సమాజం నుండి కానీ, వేరే జాతుల నుండి సుధా నాకు సపోర్ట్ ఉన్నది. అలాంటి వాళ్ళకు నేను ఇంకా చేయాలనుకుంటున్నా.
ఆ ఓటర్లకు, మహిళలకు మరి మీ విభాగం వాళ్ళకు ఏమన్నా సందేశం ఇవ్వాలనుకుంటారా?
సమాజం సందేశం అంటే నేను ఇంకా ముందు జరగబోయేది నేను కోరుకునేది ఏంటంటే, ప్రతి ఏరియాలల్లో సమాజమే కానీ మందిరమే కానీ పోషమ్మ గుడైనా ఉన్నాయి. నేను కోరుకునేది అంటే రెండు పండిలు మన ఏరియాలో ఇక్కడ పంతొమ్మిది ఒకటి ఇరవై ఒక్క వార్డు రెండు పండిల నుండి నేను గెలిచిన. నన్ను లేడీస్ గా నేను చాలా మంది నన్ను ఇంత మందిలో నువ్వు పదిహేడు వందల ఎనభై నాలుగు ఓటింగ్ లో నువ్వు ఎట్లా గెలవగలుగుతానని కొంచెం మంది బెదిరించారు. అట్లా కూడా నేను భయపడలేదు. నాకు దైవ బలం ఉన్నది కాబట్టి నేను ముందు పోగలిగిన. అలా సుధా నేను కొంచెం ధైర్యం చేసిన. ఎంతో మంది నన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టిరు కొంచెం, అందుకు సుధా నేను భయపడలేదు. నాలాగా మహిళలు కొంచెం ముందుకు ధైర్యంగా రావాలని నేను కోరుకుంటున్నా.